తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా.
Welcome to Clear Land Property Channel.
గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుత ఉంటాయిరా.
మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నామో ఈ ల్యాండ్ వచ్చేసి
నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా.
మొత్తం ఎకరన్నర అండి.
కట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా.
మనకు అక్కడ వెహికల్ వెళ్ళేది హైవే అండి, NH 150A.
చల్లగాలి మోసుకొచ్చెరా చేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కర్రగట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
మనకు NH 150A నుంచి ల్యాండ్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అలాగే అక్కడ రూమ్ కనబడుతుంది కదండి, ఆ రూమ్ దగ్గర ఉండేది వాగండి. ఆ వాగు నుంచి ఈ ఎకరన్నరకు పైప్ లైన్ ఉంటుందండి. మనకు ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకా, Bhairapura విలేజ్కి సంబంధించిన ల్యాండ్ అండి. ఎవరైతే లీజు పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచిస్తున్నారో వాళ్ళకి చాలా బాగుంటుందండి ల్యాండ్. మనకు చాలా చిన్న బిట్టు దొరకడం చాలా రేర్ అండి. అలాగే విలేజ్కి కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అక్కడ కనబడేది స్కూల్ అండి. స్కూల్ బ్యాక్ సైడ్ వస్తుంది ల్యాండ్ ఇది.